హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి పనికి వంద రూపాయలు దానం చేయడానికి వంద సార్లు ఆలోచించే మనుషులు ఉన్న లోకంలో వందల కోట్ల ధనాన్ని కృష్ణా టెంపుల్స్ కట్టడానికి డొనేట్ చేస్తున్నాడు ఒక ఫారెనర్. అతనే ఆల్ఫ్రెడ్ ఫోర్డ్. అతని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నైన్టీన్ ఫిఫ్టీలో అమెరికాలోని డెట్రాయిట్లో అత్యంత సంపన్న కుటుంబంలో జన్మించిండు. పూర్వజన్మ సుకృతం, నేమ్, ఫేమ్, వెల్త్ పుట్టుకతోనే ప్రాప్తించినవి. ఫోర్డ్ మోటార్ కంపెనీ స్థాపించినటువంటి హెన్రీ ఫోర్డ్ మునిమనుమడు. కోట్ల సంపదను వారసత్వంగా పొంది తన బాధ్యతలు నెరవేరుస్తూ అన్నీ ఉన్నా ఏదో అశాంతి అతన్ని వెంబడించేది. అల్లారు ముద్దుగా ఏ లోటు లేకుండా ఆడంబరమైన జీవితాన్ని గడిపినా కూడా అతనికి ఏదో మిస్సింగ్ అనిపించేది. తన మనసు ఏదో కోరుకుంటుంది, అది ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేసేవాడు. హయ్యర్ ఎడ్యుకేషన్కి కాలేజ్కి వెళ్ళిన అతనికి ఇస్కాన్ డివోటీస్తో పరిచయం కలిగింది. వారు ప్రతిక్షణం హరే రామ హరే కృష్ణ నామాన్ని జపిస్తూ ఉంటారు. వారి వలన ఫస్ట్ టైం అతనికి కృష్ణుడి గురించి తెలిసింది. భగవద్గీత పరిచయం కలిగింది. భగవద్గీత చదివిన తరువాత తన థింకింగ్ స్టైల్, ప్రపంచాన్ని తాను చూసే పద్ధతి పూర్తిగా మారిపోయింది. ఇదే తన జీవితాన్ని మార్చిన సందర్భం. సనాతన ధర్మం వైపు అట్రాక్ట్ అయ్యాడు. ఆల్ఫ్రెడ్ ఫోర్డ్ ఆడంబరమైన జీవితంలో ఆనందాన్ని పొందలేకపోయాడు. ప్రపంచంలో ఇంకా ఏదో దాగి ఉంది, ఏదో శక్తి, ఎంతో పవర్ఫుల్ శక్తి ఉంది. అది ఏంటో తెలుసుకోవాలి. అసలు నేనెవర్ని, నేను ఇక్కడ ఎందుకున్నాను, బ్రహ్మాండం ఎంత పెద్దది, బ్రహ్మాండానికి ఇంకోవైపు ఏమి ఉంది, దేవుడెవరు, నాకు దేవుడికి ఉన్న రిలేషన్ ఏంటి, ఎన్నో క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతుకుతున్న ప్రయత్నంలో ఇస్కాన్ డివోటీస్తో పరిచయం కలిగింది. తన అదృష్టం వలన శ్రీలా ప్రభుపాద గారి దర్శనం డల్లాస్లో జరిగింది. ప్రభుపాద మాటలు, భగవద్గీత బోధన ఎంతగానో ఆలోచింపజేశాయి. ప్రభుపాద గారి శిష్యుడిగా చేరి తన పేరు అంబరీష్ దాస్గా పొందాడు. సనాతన ధర్మాన్ని స్వీకరించాడు. మోడర్న్ లైఫ్ని వదిలి సింపుల్ లైఫ్ జీవించసాగాడు. ఇండియన్ డ్రెస్సింగ్, కుర్తా, ధోతీనే ధరించేవాడు. ఆస్ట్రేలియాలో ఉండే భారత సంతతికి చెందిన కృష్ణ భక్తురాలు షర్మిలా గారిని వివాహం చేసుకున్నారు. భార్యాభర్తలు ఇద్దరూ కృష్ణ భక్తులే. ఇస్కాన్ ద్వారా ఎందరికో సనాతన ధర్మాన్ని చేరవేస్తున్నారు. వారికి ఇద్దరు అమ్మాయిలు, అమృత ఫోర్డ్, అనిషా ఫోర్డ్. అంబరీష్ దాస్ కుటుంబం తమ జీవితాన్ని కృష్ణ భక్తిలో గడపసాగారు. ఎన్నో దైవ కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. ఎన్నో దైవ కార్యక్రమాలకు ధన సహాయము చేశాడు. కృష్ణ భక్తిలో ఆనందాన్ని, తృప్తిని చూశాడు. రోజు seventeen twenty eight times Hare Rama Hare Krishna నామాన్ని జపిస్తూ ఉంటాడు. అమెరికాలోని హవాయి హైలాండ్స్లో ఫస్ట్ హిందూ టెంపుల్ కట్టడానికి ఎంతో ధన సహాయం చేశాడు. గురువు ప్రభుపాద గారి కోరిక మేర మాయాపూర్లో కృష్ణ టెంపుల్ నిర్మాణం మొదలెట్టాడు. వెస్ట్ బెంగాల్లోని మాయాపూర్లో ప్రపంచంలోనే అత్యంత పెద్ద కృష్ణ టెంపుల్ని నిర్మించారు. దానికి ఎంతో డబ్బును డొనేట్ చేశాడు. ఇప్పుడు కుటుంబంతో కలిసి ఇండియాలోనే ఉంటూ మాయాపూర్ టెంపుల్ బాధ్యతలు చూసుకుంటున్నాడు. రష్యాలోని మాస్కోలో వేదిక్ కల్చర్ టెంపుల్కి టెన్ మిలియన్ డాలర్స్ వరకు డొనేట్ చేశారు. ఇంకా ఎన్నో టెంపుల్స్ కట్టడానికి ఎంతో డబ్బును డొనేట్ చేస్తున్నాడు. వందల కోట్ల ధనాన్ని కృష్ణ మందిరాలు నిర్మించడానికి దానం చేస్తున్న మహాదాత. మయాపూర్లోని టెంపుల్ ఆఫ్ వేదిక్ ప్లానిటోరియానికి thirty million U S dollars donate చేసినందుకు గాను టైమ్స్ ఆఫ్ ఇండియా వారు ఇంతింత డబ్బులు మీరు టెంపుల్స్ కట్టడానికి డొనేట్ చేస్తున్నారు, అదే డబ్బుతో ఎన్నో స్కూల్స్, హాస్పిటల్స్ కట్టించొచ్చు కదా అని అడిగారు. దానికి అంబరీష్ దాస్ గారు, best thing you can give someone is spiritual knowledge, hospital, schools temporary. అదే మందిరం వలన మనుషులకు శాంతి లభిస్తుంది. టెంపుల్స్ వలన వచ్చే ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పటికీ ఉంటుంది. టెంపుల్స్లో శాంతి దొరుకుతుంది. మనిషి ఇక్కడ నిస్వార్థంగా ఉంటాడు, అత్యాశను వదిలేస్తాడు, బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉంటాడు, పవిత్రమైన ప్లేస్, పవిత్రమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. అంబరీష్ దాస్ గారి ఉద్దేశంలో మనిషికి స్పిరిచువల్ జ్ఞానం ఇవ్వడమే అన్నిటికన్నా గొప్ప కార్యము. ఒక విదేశీయుడు సనాతన ధర్మాన్ని స్వీకరించాడు. సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తున్నాడు. ప్రస్తుతం డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా తన ధర్మాన్ని తాను చేస్తూ నలుగురికి ఉపయోగకరంగా జీవిస్తున్నాడు. తన కోట్ల సంపదను దేవాలయాలు కట్టడానికి, మంచి పనులకు ఖర్చు చేస్తున్నాడు. ఇలాంటి గొప్పవారి గురించి విన్నా, చూసినా, తెలుసుకున్నా మనకు కొద్దిగైనా ఆనందం కలుగుతుంది. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.